హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy sarees. ఈరోజు మంగళగిరి శారీస్లో కొన్ని కలెక్షన్ ఉన్నాయండి, అవి చూద్దాం. ఈ saree వచ్చేసి మంగళగిరి పట్టు saree అండి. పైవైపు ఇలా కడ్డీ బార్డర్ వస్తుంది, జరీ బార్డరు, పర్పుల్ కలర్ షేడ్తో వచ్చింది మనకి. గ్రీన్ కలర్కి purple colour combination. Two sides ఇలా మనకు చిన్న కోర్ లైన్ లాగా వచ్చి మధ్యలో జరీ బార్డర్ వచ్చింది. saree మధ్యలో అంతా చెక్స్ వచ్చాయి, స్మాల్ చెక్స్. దానిపైన గోల్డ్ జరీతో బూటీ ఉంది. పళ్ళు దగ్గర ఎక్కువ ఉంది, లోపలికి వెళ్ళే కొద్దీ కొంచెం దూరంగా వస్తుంది. కింది వైపు బార్డర్ ఇట్లా పెద్ద బార్డర్ వస్తుంది. కింద పీకాక్స్తో ఇట్లా డిజైన్ వచ్చి బార్డర్ వచ్చింది. దానిపైన కడ్డీ బార్డర్ ప్లెయిన్, పైన ఇలా టెంపుల్ వస్తుంది. పళ్ళు ఇట్లా రిచ్ పళ్ళు వచ్చి టాజిల్స్ వచ్చాయి. బ్లౌజ్ పర్పుల్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఒకవైపు ప్లెయిన్ బార్డర్ వచ్చింది, ఇంకొక వైపు ఇట్లా డిజైన్తో బార్డర్ వచ్చింది, మధ్యలో ప్లెయిన్ ఉంటుంది. ఈ saree ప్రైస్ 12,500 రూపీస్ అండి. హాఫ్ వైట్కి ఎల్లో కలర్ కాంబినేషన్తో వచ్చింది. బార్డరు పైవైపు ప్లెయిన్ బార్డర్ ఉంటుంది, zari border, yellow colour core line వచ్చింది. మధ్యలో అంతా చెక్స్ ఉండి బుటీ వచ్చింది, పికాక్ బుటీ, రుద్రాక్ష బుటీ వచ్చింది దీనికి. కింది వైపు కూడా బార్డర్ ఇట్లా వస్తుంది. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చి టాజిల్స్ వచ్చాయి. ఇది బ్లౌజ్. ఒకవైపు ప్లెయిన్ బార్డర్, ఇంకొక వైపు శారీలో ఉన్నట్టుగా బార్డర్ వచ్చింది. ఈ saree ప్రైస్ 12,500 రూపీస్ అండి. పింక్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇది. గ్రీన్ కూడా బాటిల్ గ్రీన్ కలర్. పైవైపు బార్డర్ ఇట్లా ప్లెయిన్ బార్డర్ వస్తుంది, మధ్యలో అంతా చెక్స్ వచ్చి బుటీ వచ్చింది. దీనికి కూడా పీకాక్ బుటీ, రుద్రాక్ష బుటీ వచ్చింది. కింది వైపు బార్డరు, పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది, టాజిల్స్ వస్తాయి దీనికి. ఇది బ్లౌజ్. ఈ saree ప్రైస్ 12,500 రూపీస్ అండి. మంగళగిరి శారీస్లో ఇది ఇంకొక ప్యాటర్న్. గ్రీన్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్తో వచ్చింది. పైవైపు ఇలా చిన్న బార్డర్ వస్తుంది, కోర్ లైన్ డార్క్ గ్రీన్తో వచ్చింది. మధ్యలో అంతా ఇలా బుట్టి ఉంటుంది, పికాక్ బుట్టి వచ్చింది, ఇంకొకటి ఫ్లవర్ బుట్టి వచ్చింది. కింది వైపు బార్డర్ ఇట్లా పెద్ద బార్డర్ వస్తుంది, ప్లెయిన్ కడ్డీ బార్డర్ వచ్చింది. దాని తర్వాత ఇలా డిజైన్తో ఇంకొక బార్డర్. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు వచ్చింది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ saree ప్రైస్ 8,500 రూపీస్ అండి. ఆరెంజ్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ ఇది. పైవైపు ఇట్లా చిన్న బార్డర్ వచ్చింది, మధ్యలో అంతా సెల్ఫ్ డోరీ వచ్చింది. తర్వాత ఇలా బుటీస్ వచ్చాయి, మళ్ళీ సిల్వర్ జరీతో బుటీస్ ఉన్నాయి. కింది వైపు బార్డరు మన కంచి బార్డర్ లాగా పెద్ద బార్డర్ వస్తుంది. పళ్ళు, ఇది బ్లౌజ్.
ఈ saree ప్రైస్ 8500 రూపీస్ అండి. డార్క్ బ్లూ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ ఇది. పైవైపు బార్డర్ ఇట్లా చిన్న బార్డర్ వచ్చింది, దానిపైన పికాక్ అండ్ మ్యాంగో డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా పెద్ద పుట్టి వస్తుంది, పికాక్ పుట్టిని కొంచెం పెద్దగా వచ్చింది సిల్వర్ జరీతోటి. కింది వైపు బార్డరు ఇట్లా పైన కింద డిజైన్ వచ్చి మధ్యలో గ్యాప్ లాగా ఇట్లా కడ్డీ బార్డర్ వచ్చింది. పళ్ళు, ఈ శారీకి టాజిల్స్ కూడా వచ్చాయి. ఇది బ్లౌజ్. ఈ saree ప్రైస్ 8500 రూపీస్ అండి. ఆరెంజ్ కలర్ శారీకి క్రీమ్ కలర్ కాంబినేషన్ ఇది. పైవైపు ఇట్లా చిన్న బార్డర్ వచ్చింది, ప్లెయిన్ కడ్డీ బార్డరు. మధ్యలో అంతే ఇలా పికాక్ బుట్టి వచ్చింది, ఫ్లవర్ బుట్టి వచ్చింది సిల్వర్ జరీతోటి. కింది వైపు బార్డరు ప్లెయిన్ కడ్డీ బార్డర్ వచ్చింది, దాని తర్వాత ఇలా డిజైన్తో ఇంకొక బార్డర్. పళ్ళు క్రీమ్ కలర్ పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree ప్రైస్ 8500 రూపీస్ అండి. మెరూన్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇది. పైవైపు బార్డర్ ఇట్లా గ్రీన్ కలర్ మీద చిన్న బార్డర్ వచ్చింది, గ్రీన్ కలర్ కోర్ లైన్ వచ్చింది. బార్డర్ పైన ప్లెయిన్ కాకుండా డిజైన్ వచ్చింది మొత్తం. మధ్యలో అంతా ఇలా బుట్టి ఉంటుంది. కింది వైపు బార్డర్ ఇట్లా పెద్ద బార్డర్ వస్తుంది. పళ్ళు, ఈ శారీకి కూడా టాజిల్స్ వచ్చాయి పళ్ళులో. ఇది బ్లౌజ్. ఈ saree ప్రైస్ 8500 రూపీస్ అండి. రెడ్ కలర్కి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇది. పైవైపు ఇట్లా చిన్న బార్డర్ వస్తుంది, కోర్ లైన్ రామా గ్రీన్ వచ్చింది. బార్డర్లో కూడా మనకు పికాక్ డిజైన్ వచ్చింది పైవైపు కూడా. మధ్యలో అంతా ఇలా బుటీస్ ఉంటాయి. కింది వైపు బార్డర్ ఇట్లా పెద్ద బార్డర్ వచ్చింది. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree ప్రైస్ 8500 రూపీస్ అండి. ఇవి ఇంకొక ప్యాటర్న్ అండి, సేమ్ మంగళగిరి దాంట్లోనే రెడ్ కలర్ saree ఇది. పై వైపు ఇట్లా చిన్న బార్డర్ వచ్చి చిన్న టెంపుల్ వస్తుంది. మధ్యలో అంత ఇలా పెద్ద చెక్స్ వచ్చాయి. నిలువుగా వచ్చే చెక్స్ ఏమో కొంచెం డిజైన్ లాగా వచ్చాయి, అడ్డంగా వచ్చాయి ప్లెయిన్ చెక్స్ వచ్చాయి. కింది వైపు బార్డరు ఇట్లా పెద్ద బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ ఇట్లా వస్తుంది. ఓన్లీ అడ్డం లైన్స్ మాత్రమే ఉంటాయి, టూ సైడ్స్ బార్డర్ వస్తుంది. ఈ saree ప్రైస్ 6000 రూపీస్ అండి. సేమ్ ఇప్పుడు రెడ్ కలర్ శారీలోనే కలర్స్ ఇవి. Light sea blue colour, same border ఉంటుంది, మధ్యలో చెక్స్, కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree ప్రైస్ 6000 రూపీస్ అండి. సేమ్ ప్యాటర్న్లో ఇంకో colour, light peach colour. Same పై వైపు చిన్న బార్డర్ వచ్చి మధ్యలో అంతా ఇలా చెక్స్ వస్తాయి. కింది వైపు బార్డర్ కొంచెం డిఫరెంట్గా వచ్చింది. కింద ఇలా మనకు డిజైన్ వచ్చి పైన ఇలా ప్లెయిన్ బార్డర్ వచ్చింది. పళ్ళు, ఇది బ్లౌజ్.
ఈ saree ప్రైస్ 6000 రూపీస్ అండి. లైట్ పిస్తా గ్రీన్ కలర్ saree ఇది. దీనికి కూడా పైవైపు చిన్న బార్డర్ వచ్చింది, మధ్యలో అంతా చెక్స్ వచ్చాయి. లైట్ కలర్ కాబట్టి కొంచెం కనిపించట్లేదు ఇది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree ప్రైస్ 6000 రూపీస్ అండి. డార్క్ గ్రీన్ కలర్ saree అండి ఇది. దీనికి కూడా పైవైపు చిన్న బార్డర్ వచ్చి చిన్న టెంపుల్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా పెద్ద పెద్ద చెక్స్ వచ్చాయి, బాక్స్ లాగా. బార్డర్ ఇట్లా వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree ప్రైస్ 5000 రూపీస్ అండి. సేమ్ ప్యాటర్న్లో ఇంకో కలరు పింక్ కలరు. దీనికి కూడా పైవైపు చిన్న బార్డర్ వచ్చింది, చిన్న టెంపుల్ తోటి. మధ్యలో అంతా ఇలా చెక్స్ వచ్చాయి. కింది వైపు బార్డరు, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree ప్రైస్ 5000 రూపీస్ అండి. ఇవండి మంగళగిరి శారీస్లో ఈరోజు ఉన్న కలెక్షన్. ఇందులో మీకు నచ్చిన saree స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మరి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుంది. వీలైన వాళ్ళు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number 2, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. మీకు వీడియో కాల్లో కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.